Hi friends, welcome back to our channel. ఈరోజు నేను మీకు chukka kura papu ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. టేస్ట్ ఇది చాలా బాగుంటుంది. ఆకుకూరలు అంటే ఇష్టం లేని వాళ్ళకి ఇలా పప్పు తయారు చేసి పెట్టండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ చుక్కకూర ప్లేస్లో మీరు ఏ ఆకుకూరనైనా తీసుకొని పప్పు చేసుకోవచ్చు. ఈ పప్పు చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. ఒక్కసారి ఇలా తయారు చేయండి. ఈ పప్పు కోసం ముందుగా నేను ఇక్కడ ఒక కుక్కర్ని తీసుకున్నాను. ఇందులోనే ఒక గ్లాసు వరకు కందిపప్పును వేసుకొని శుభ్రంగా 2 సార్లు కడుక్కొని ఇలా తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే ఒక గ్లాసు వరకు వాటర్ వేసుకోవాలి. ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న 2 టమాటాలను వేసుకోవాలి. అలాగే చిన్న ఒక ఆనియన్లో సగం ఉల్లిపాయని కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక 5 వరకు పచ్చిమిరపకాయలని ఇలా చీల్చుకొని వేసుకోవాలి. అలాగే కడిగి కట్ చేసి పెట్టుకున్న చుక్కకూరని కూడా వేసుకోవాలి. ఇక్కడ చుక్కకూర అనేది నేను ఒక చిన్న కట్ట తీసుకున్నానండి. అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, అలాగే 2 టీ స్పూన్ల వరకు కారం వేసుకోవాలి. అలాగే ఒక అర స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. మొత్తం ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇంకొక అర గ్లాస్ వరకు వాటర్ వేసుకోవాలి. వేసుకొని కుక్కర్కి మూత పెట్టుకొని 4 నుంచి 5 వరకు మీడియం ఫ్లేమ్లో విజిల్స్ వచ్చే వరకు పప్పుని ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఇలా పప్పు అనేది చక్కగా ఉడికిపోతుంది. ఇలా ఉడికిపోయిన పప్పులో మనం కల్లుప్పుని కొంచెం వేసుకొని, ఇక్కడ సాల్ట్ కూడా వేసుకోవచ్చు. వేసుకొని పప్పు గుత్తితో ఇలా ఎనుపుకోవాలి. ఇలా పప్పుని ఎనుపుకోవాలి, మరీ మెత్తగా కాకుండా పప్పుని ఇలాగా వెనుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకోవాలి. మీకు పప్పు పలచగా కావాలంటే వాటర్ ఎక్కువ వేసుకోవచ్చు, కొంచెం చిక్కగా కావాలంటే తగ్గించి వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకున్నాను. వేసుకుని ఇలా కలుపుకోవాలి. పులుపు అనేది నాకు కరెక్ట్గా సరిపోయిందండి. ఇప్పుడు ఈ పప్పుని మనం పోపు వేసుకోవాలి. ఇంకొక కళాయి తీసుకొని అందులోనే ఒక టేబుల్ స్పూన్నర వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఇందులోనే ఆవాలు, పచ్చెనపప్పు, మినప్పప్పు, 2 ఎండుమిర్చి ఇలా తుంచి వేసుకోవాలి. అలాగే కచ్చాపచ్చాగా దంచుకున్న ఒక 8 వరకు వెల్లుల్లి రెమ్మలు వేసుకోవాలి. అలాగే కరివేపాకును కూడా వేసుకొని మొత్తం ఇలా దోరగా వేయించుకోవాలి. పోపు అనేది ఇలా చక్కగా వేపుకోవాలి.
ఇలా వేగిపోయిన పోపును తీసుకొచ్చి మనం ఇందాక మెదిపి పక్కన తీసుకున్న పప్పులో వేసుకోవాలి. అంతేనండి, చూశారు కదా, మన చుక్కకూర పప్పు అయితే రెడీ అయిపోయింది. మామిడికాయ పచ్చడితో ఈ పప్పుని వేసుకొని వేడి వేడి అన్నంతో తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుందండి. నా వీడియో కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.